సామెతలు ఒకటో అధ్యాయం దావీదు కుమారుడును ఇస్రాయేలు రాజునైన సలోమును సామెతలు జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును వివేక సలాపములను గ్రహించుటకును నీతి న్యాయ యథార్థతలను అనుసరించుటయందు బుద్ధి కుశలత ఇచ్చి ఉపదేశమునందుటకును జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును యవనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకును తగిన సామెతలు జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృత్తి చేసుకొనును వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకొనను వీటి చేత సామెతలను భావసూచిక విషయములను జ్ఞానుల మాటలను వారు చెప్పిన గూఢవాక్యములను జనులు గ్రహించదురు యహోవా భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదరు నా కుమారుడా నీ తండ్రి ఉపదేశము ఆలకింపము నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకము అవి నీ తలకు సొగసైనను సొగసైన మాలికయు నీ కంఠమునకు హారములనయుండును నా కుమారుడా పాపులు నిన్ను ప్రేరేపింపక ఒప్పకము మాతో కూడా రమ్ము మనము ప్రాణము తీయుటకై పొంచియుందము నిర్దోషి అయిన ఒకని పట్టుకున్నటకు దాగి ఉందము పాతాలము మనుషులను మింగివేయునట్లు వారిని జీవముతోనే మింగివేయుదము సమాధిలోనికి దిగువారు మింగబడినట్లు వారు పూర్ణ బలముతో నుండగా మనము వారిని మింగివేయుదము రమ్ము అని వారు చెప్పినప్పుడు ఒప్పకము పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును మన ఇండ్లను దోపుడు సొమ్ముతో నింపుకుందము నీవు మాతో పాలివాడవ ఇండుము మనకందరికీ సంచి ఒకటే అని వారు నీతో చెప్పుదురు నా కుమారుడా నీవు వారి మార్గమున పోకము వారి త్రోవల ఎందు నడవకుండా నీ పాదము వెనుకకు తీసుకొనము కీలు చేయుటకై వారి పాదములు పరిగెత్తును నరహత్య చేయుటకై వారు త్వరపడుచుందురు పక్షి చూచిచుండగా వల వేయుట వ్యర్థము వారు సర్వనాశనమునకే పొంచి ఎందురు తమను తామే పట్టుకున్నటకై తాగి ఎందురు ఆశాపాతకులందరి గతి అట్టిదే దానిని స్వీకరించి వారి ప్రాణము అది తీయను జ్ఞానము వీధులలో కేకలు వేయుచున్నది సంత వీధులలో బిక్కరగా పలుకుచున్నది గొప్ప సందరి గల స్థలములలో ప్రకటన చేయుచున్నది పురుద్వారములలోను పట్టణములోను జ్ఞానము ప్రచురించు తెలియజేయనది ఎట్లనగా జ్ఞానము లేని వారులారా మీరు ఎన్నాళ్ళు జ్ఞానము లేని వారుగా ఉండకూలదురు అపహాసకులారా మీరు ఎన్నాలు అపహాస్యము చేయచ్చు ఆనందించరు బుద్ధిహీనులారా మీరు ఎన్నాళ్ళు జ్ఞానమును అసహించుకుందరు నా గర్తింపు విని తిరుగుడి ఆలగించుడి నా ఆత్మను మీ మీదకి కుమ్మరించుదను నా ఉపదేశమును మీకు తెలిపేదను నేను పిలువగా మీరు వినకపోతిరి నా చేయి చాపగా ఎవరునూ లక్ష్య పెట్టకపోయిరి నేను చెప్పిన బోధ ఏమియో మీరు వేక త్రోసివేసుతిరి నేను గద్దెంపగా లోబడకపోతిరి కాబట్టి మీకు అపాయము కలుగునప్పుడు నేను నవ్వేదను మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదను భయము మీ మీదకి తుపాను వలె వచ్చినప్పుడు సురగాలి వచ్చినట్లు మీకు అపాయం కలిగినప్పుడు మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసేదను అప్పుడు వారు నన్ను కూర్చి మొరపెట్టెదరు కానీ నేను ప్రత్యుత్తరం ఇవ్వకుందను నన్ను శ్రద్ధగా వెతికెదరు కానీ వారికి నేను కడ కనబడక ఉందను జ్ఞానము వారికి అసహ్యమాయను యహోవా ఎందు భయభక్తులు కలిగి నిన్నుట వారికి ఇష్టము లేకపోయెను నా ఆలోచన వెననకపోయరి నా గద్దింపును వారు కేవలము తృణీకరించరి కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలమును అనుభవించదరు తమకు వెక్కసమగు వరకు తమ ఆలోచనలను అనుసరించెదరు జ్ఞానము లేని వారు దేవుని విసర్జించి నాశనమగుదరు బుద్ధిహీనులు క్షేమము కలిగినదని మైమరచి నిర్మూలమగుదరు నా ఉపదేశము అంగీకరించు వాడు సురక్షితముగా నివసించను వాడు కీడు వచ్చుచున్న భయము లేక ನೆಮ್ಮದಿಗ ನುಂಡುನು ಆಮೇಲ್